హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటంటే స్పెషల్ వంట అయితే చూపిస్తండి. ఎవరు ఆశ్చర్యపోకండి, <laughs> ఎందుకంటే ఇదైతే నాకు కొత్త వంటే. ఇంకా నాకు పెళ్ళి అయ్యి 9 సంవత్సరాలు అయిందనమాట. అప్పుడు నేను వచ్చినప్పుడు నాకు ఇది కొత్తగా అనిపించింది, కానీ ఇంకా ఇప్పుడు అలవాటు అయిపోయిందండి, అన్నీ నేర్చుకున్నాను అనమాట. ఇంకా స్పెషల్గా ఇక్కడ చేసేది మీకు చూపిస్తాను, ఎందుకంటే చెన్నై వంటలు ఇలాగే ఉంటాయన్నమాట. ఇంకా ఈరోజు వచ్చేసి ఇడ్లీ కోసం చేస్తున్న చికెన్ పులుసు అనమాట. బాగా మంచిగా ఎక్కువ పులుసు పెడతాను ఇడ్లీకి, ఇడ్లీ మునిగేలాగా చేయాలన్నమాట. ఇడ్లీకి వచ్చేసి ఇక్కడ సాంబారు, చికెన్ పులుసు, అలాగే మటన్ పులుసు, తలకాయ పులుసు, చేపల పులుసు ఇలానే తింటారనమాట ఇడ్లీకి సండే రోజు స్పెషల్గా. ఇంకా మనమైతే మన తెలుగు వాళ్ళమైతే మంచిగా పల్లీ చట్నీ, అలాగే సాంబారు, అల్లం చట్నీ, అలా కారం పొడి అలా తింటాం కదా. ఇక్కడ అలా కాదండి, ఇడ్లీకి వచ్చి సండే రోజు ఒక మంచి స్పెషల్ ఉంటుందన్నమాట. నేనైతే ఈరోజు మీకు చూపిస్తాను అనమాట. ఇడ్లీకి అయితే ఈరోజు మంచిగా నేనైతే పులుసు అనేది అయితే చేస్తున్నాను. మా ఇంట్లో మా ఆయనకి ఇష్టం అనమాట ఇడ్లీకి చికెన్ పులుసు అనేది. ఎప్పుడు పల్లీ చట్నీ, సాంబార్ అలాగే చేస్తావు, ఈరోజైతే ఇడ్లీ పులుసు చేయమన్నారు. ఆయన కోసమైతే ఈరోజు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు తెలుగు కాబట్టి ఎక్కువగా నేను పల్లీ చట్నీనే బాగా ఇష్టపడతాను, అలాగే సాంబార్ కూడా తింటాను. ఇక్కడికి వచ్చినాక అన్ని వంటలు అలవాటు చేసుకున్నా అండి. ఇంకా ఈరోజైతే మంచిగా చికెన్ పులుసు అయితే మీకు చూపిస్తున్నాను. కొంచెం కొత్తగానే ఉంటుంది మన తెలుగు వాళ్ళకైతే ఇక ఇడ్లీకి చికెన్ పులుసు అనేది. ఇంకా చికెన్ అయితే పోస్తున్నానండి. ఏం లేదండి, ఆనియన్స్ అయితే వేసాను, అలాగే ఏలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసాను. లవంగాలు కొంచెం ఎక్కువ వేసాను అనమాట, ఒక 4-5 వేసిన మంచిగా ఘాటు ఉండడానికి. మంచిగా తాలింపులో పసుపు, ఉప్పు, ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే మంచిగా కరివేపాకు అయితే వేసేసాను. వేసి మంచిగా ఇవన్నీ వేగినాక చికెన్ అయితే వేసినండి. చికెన్ పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయాలన్నమాట చికెన్ని. ఎందుకంటే చికెన్ బాగా ఫ్రై అయితేనే మనకి చికెన్ అనేది నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుందన్నమాట తాలింపులో. అలాగే నేనైతే ఈ ఇడ్లీ పులుసుకి అల్లము, ఎల్లిపాయలు, అలాగే జీడిపప్పు తీసుకున్నాండి. ఒక 4 రెబ్బల జీడిపప్పు అయితే తీసుకున్నా. దాన్ని అయితే మంచిగా మిక్సీకి అయితే వేసేసాను వాటర్ పోసి. ఇంకా కొంచెం కరివేపాకు అయితే వేసిన అనమాట. ఈ విధంగా నీళ్ళు పోసి కొట్టుకోవాలి మంచిగా. ఇలా జీడిపప్పు అల్లం పేస్ట్ అయితే ఇలా అయితే వస్తుందన్నమాట. ఇంకా దీన్నంతా ఇందులో పోసుకొని మూడు మంచిగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలపాలండి. కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలి అన్నీ కలిసేలాగా. చికెన్ ముక్కలు కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అయితే ఈరోజైతే చికెన్ అయితే వండుతున్నాండి. ఎప్పుడూ కొత్తగా కాకుండా డిఫరెంట్గా చూపిస్తున్నాను అనమాట. డైలీ అయితే పల్లీల చట్నీ కాకుండా ఒకరోజు సాంబార్, అలాగే కారం అవన్నీ చూపించాను కదా ఇడ్లీ కోసం. ఈరోజైతే నేను చికెన్ అయితే చూపిస్తున్నా. ఇంకా చెన్నై అంటే ఇట్లనే ఉంటుందండి, వంటలు అయితే చాలా అంటే చాలా తేడాగా ఉంటాయి. ఇంకా మాదొచ్చేసి అయితే తెలంగాణ కాబట్టి నాకైతే మొత్తం తేడానేనండి వంటలు అయితే. ఇంకా నేను ఈ వంటలు అలవాటు చేసుకోవడానికి నాకు ఖచ్చితంగా ఒక 1 ఇయర్ అయితే పట్టిందండి. ఆ తర్వాత అలవాటు అనేది అయిపోయిందనమాట. ఇంకా ఆంధ్రాకి ఈ చెన్నైకి అయితే వంటలు కొంచెం దగ్గరగానే ఉంటాయన్నమాట, కూరలు పులుసులు. కాకపోతే ఇంకా కొన్ని కొన్ని అయితే తేడా ఉంటాయన్నమాట. ఇంకా కారం అయితే నేను ఒక 3 స్పూన్లు వేస్తున్నాండి. ఆల్రెడీ లవంగాలన్నీ వేసిన కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటుంది చికెన్ అనేది. సూప్ లాగా వచ్చుద్ది అనమాట. ఇడ్లీకి పోసుకొని తింటే సురుక్కుని ఉండాలన్నమాట చికెను. అందుకనేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. మన ఇడ్లీకి చికెన్ చేసేటప్పుడు పులుసు అయితే ఎక్కువగా తీసుకోవాలండి. మనం తక్కువగా పోసుకున్నామంటే అన్నానికి అయితే చిక్కగా ఉంటే బాగుంటుంది, ఇడ్లీకి అయితే కొంచెం లూజ్గానే ఉండాలన్నమాట పులుసు. ఇంకా నా మ్యారేజ్ అయ్యి వచ్చిన కొత్తలోనే అయితే మేమైతే ఎక్కువగా కూరగాయలు తింటామన్నమాట. కూరగాయలే ఎక్కువగా తెలంగాణ సైడ్ చేసుకుంటారనమాట. చిక్కుడుకాయ టమాటా, అలాగే బెండకాయ ఫ్రై అనేసి, వంకాయ టమాటా అనేసి, ఆలుగడ్డ కూర అనేసి అలాంటివి అనేది ఇక్కడ చేయరనమాట. ఎక్కువగా అయితే ఈడ చేసే వంటలు అయితే సాంబారు, అలాగే పులుసులు ఇవే ఎక్కువగా ఉంటాయన్నమాట. సైడ్ డిష్లు ఉంటాయి, బెండకాయ తాలింపని, చిక్కుడుకాయ, అలాగే బీన్స్ తాలింపని పులుసుల్లోకి సైడ్ డిష్లు ఎక్కువగా చేసుకుంటారనమాట. ఇంకా మేమైతే కూరలాగానే వండుకొని తెలంగాణలో కలుపుకొని తింటాం కదా, ఇక్కడ అలా కాదు. పులుసులోకి సాంబార్లోకి వీళ్ళు కూరగాయలను వచ్చి సైడ్ డిష్గా చేసుకుంటారు, తాలింపుల్లాగా చూపిస్తూ ఉంటాను కదా, నా వంటలు చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇక నాకు అట్లయితే కొత్తగా అనిపించింది అనమాట. కానీ ఇక పోను పోను అలవాటు అనేది చేసుకున్నాను అనమాట. ఇక మంచిగా కారం అయితే పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసిన 5 మినిట్స్. ఆ తర్వాత ముక్కలు మునిగే వరకు వాటర్ అయితే పోసినండి. మనకి ఇడ్లీకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి మంచిగా నీళ్ళు అయితే పోసిన, పెద్ద గ్లాస్తోనైతే 2 గ్లాసులు ఈ విధంగా నీళ్ళు పోసి కుక్కర్ అయితే మూత పెట్టేసినండి. ఇంకా మంచిగా 3 విజిల్స్ అయితే రానివ్వాలి. ఇంకా 3 విజిల్స్ వచ్చినాక మనకి చికెన్ కూర అనేది ఇలా రెడీ అయిపోతుంది అనమాట. మంచిగా దీన్ని అయితే మూత తీసుకొని 3 విజిల్స్ వచ్చినాక అయితే మూత తీసేయాలి. తీసేసి మళ్ళీ మనం దీన్ని వచ్చేసి మంచిగా ఒక ఉడుకు రానియాలండి. ఒక ఉడుకు రానిచ్చేసి మనం మసాలా అనేది వేసుకోవాలన్నమాట. మంచిగా హైలో పెట్టుకొని మసాలా వేసుకున్నామంటే, వేడి మీద మసాలా వేసుకున్నామంటే మంచిగా ఉంటుంది. మూత తీయగానే మనం చల్లారిన చికెన్ పైన మసాలా వేసుకుంటే బాగోదు కాబట్టి ఇట్లా మంచిగా ఒక ఉడుకు రానిచ్చేసి ఇప్పుడు మంచిగా ఒక స్పూన్ మసాలా అయితే వేసాను. దీంట్లో మిరియాల పొడి అన్నీ ఉంటాయి, సోంపు పొడి, దాల్చిన చెక్క అన్నీ ఉంటాయి అన్నమాట. మసాలా మన మసాలాకి తమిళనాడు మసాలాకి తేడా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే మసాలా వేసేసాను. మంచిగా ఒక ఉడుకు మంచిగా రానిచ్చేసి ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేస్తానన్నమాట. ఈ విధంగా మంచిగా ఒక ఉడుకు రానిచ్చి మొత్తం కలపాలి. కలుపుతుంటేనే మంచి వాసన అయితే వస్తుందండి. చికెన్ అయితే సూపర్ వాసన వస్తుంది. ఇంకా చికెన్ అయితే ఆఫ్ చేసేసిన, ఇడ్లీ అయితే పోసి పెట్టినండి. ఇంకా చివరిలో అయితే మనకి చికెన్ వచ్చి ఈ విధంగా వస్తుంది అనమాట. మంచిగా ఇడ్లీ పైన పోసుకొని తినే మాదిరిగా మనం గ్రేవీ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇట్లయితే ఉంటుంది. ఇక తెలుగు వాళ్ళకైతే ఇంకా చికెన్ ఇడ్లీ అయితే ఎక్కువ తెలియదు కాబట్టి ఇక తమిళనాడు వాళ్ళు అయితే ఇట్లా చేసుకుంటారండి. ఇంకా ఫైనల్గా అయితే మా ఆయనకైతే బాక్స్ పెట్టేసిన, చికెన్ పులుసు అనేది మంచిగా ఈ గిన్నెలో పోసేసిన. ఇంకా టిఫిను ఆయనకి లంచ్ బాక్స్ ఇదే అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి నా వీడియో వచ్చేసి ఈ వంటలే చేసినండి. పొద్దున టిఫిన్ అయితే చూపిస్తున్నా. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇంకా చికెన్తోని వేరే వంట చేస్తా, ఖచ్చితంగా చూడండి. ఇంకా మాకు వర్షాలు అయితే తగ్గినాయి కానీ నీళ్ళు అయితే పోలేదండి, ఇంకా నీళ్ళు అయితే అట్నే ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి ఎప్పటికి పోతాయో తెలియదు ఫుల్గా. ఇంకా టిఫిన్ అంతా అయిపోయినాక మా ఆయన ఆఫీస్కి వెళ్ళినాక అన్నీ క్లీన్ అయితే చేస్తున్నా మంచిగా. ఫస్ట్ అయితే గ్యాస్ తుడిచేసి అంట్లన్నీ తోమేసినాక మధ్యాహ్నం వంట అయితే స్టార్ట్ చేస్తాండి. ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు నా పని అనేది ఉంటుందన్నమాట. ఇంకా మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.